హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం tet DSC అలాగే నెట్ సెట్ మొదలైన పోటీ పరీక్షల్లో తరచుగా వస్తున్నటువంటి ప్రశ్నల్లో భాగంగా అష్టదిగ్గజ కవుల పేర్లని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి, అసలు అష్టదిగ్గజ కవులు అనేటువంటి వాళ్ళు ఎంతమంది అనేటువంటి విషయాలు ఈరోజు ఈ క్లాసులో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా అష్టదిగ్గజ కవులు అనేటువంటి వాళ్ళు వీళ్ళు ఎవరు మనకు తెలుసు కదా. ఎవరంటే శ్రీకృష్ణదేవరాయలు అనేటువంటి పరిపాలన కాలంలో శ్రీకృష్ణదేవరాయలు ఈ యొక్క 8 మంది కవులను కూడా పోషించడం జరిగింది. అంటే శ్రీకృష్ణదేవరాయలు కవి పోషకుడు, అంటే కవులను పోషిస్తాడు. తాను స్వయంగా కూడా కవి కాబట్టి అతనికి రచనల పట్ల మక్కువతోటి ఇలా ఈ అష్టదిగ్గజ కవుల్ని తన యొక్క సభా మందిరంలో పోషించడం జరిగింది. కాబట్టి అష్ట అంటే ఎంత? 8 కదా. కాబట్టి 8 మంది కవులు, బలవంతమైనటువంటి కవుల్ని ఈ శ్రీకృష్ణదేవరాయలు పోషించాడు అనమాట. వాళ్ళు చూడండి, అల్లసాని పెద్దన, నంది తిమ్మన, మాదయ్య గారి మల్లన, ధూర్జటి, అయ్యలరాజు రామభద్రుడు, తెనాలి రామకృష్ణుడు, రామరాజ భూషణుడు, పింగళి సూరన. ఇక్కడ రామరాజ భూషణుడికి మరొక పేరే భట్టుమూర్తి. రామరాజ భూషణుడిని భట్టుమూర్తి అంటారు. ఈ 8 మంది కవులను కూడా అష్టదిగ్గజ కవులని పిలుస్తారు. ఇక్కడ ఈ అష్టదిగ్గజ కవుల పేర్లు అనేటువంటివి మనం ఈజీగా సింపుల్గా గుర్తుంచుకోవాలంటే ఇక్కడ 2 కోడ్స్ ఉన్నవి. ఒకటి తెలుగులో ఇచ్చాను, ఇంకోటి ఇంగ్లీష్లో ఇచ్చాను. ఇక్కడ మీకు ఏది అనువుగా ఉంటే దాన్ని నేర్చుకోవచ్చు. ముందుగా తెలుగు కోడ్స్ చూద్దాం చూడండి. ఇక్కడ అనమాధు అతేరాపిం, అనమాదు అతేరాపిం అంటే ఆ అంటే అల్లసాని పెద్దన, నా అంటే నంది తిమ్మన, మా అంటే మాదయ్య గారి మల్లన, దూ అంటే దూర్జటి, ఆ అంటే అయ్యలరాజు రామభద్రుడు, తే అంటే తెనాలి రామకృష్ణుడు, రా అంటే రామరాజు భూషణుడు, పిమ్ అంటే పింగళి సూరన. ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే ఈ యొక్క పేర్లన్నీ కూడా మనకి ఈజీగా గుర్తుంటాయి. మళ్ళీ ఒకసారి కోడ్ చూడండి, అనమాదు అతేరాపిం. ఇదేదో వేరే భాష అనుకోమాకండి, ఇది మన గుర్తుంచుకోవడం కోసమే ఈ కోడ్ అనేటువంటిని ఇక్కడ నేను చెప్పడం జరిగింది. ఇంకపోతే ఇంగ్లీష్లో చూడండి, ఇంగ్లీష్లో ఇంకా చాలా సింపుల్గా ఉంటుంది. ఎన్టీఆర్ పద్మ, ఎన్టీఆర్ పద్మ. లేకపోతే ఇంకా గుర్తుండాలంటే ఎన్టీఆర్ పద్మ కలిసి సినిమాకి వెళ్ళారని గుర్తుంచుకోండి. మనకి గుర్తుంచుకోవడంలో మనం చాలా మెలకువ కలిగి ఉండాలి. కాబట్టి ఇలా గుర్తుంటే మనం మర్చిపోమన్నమాట. ఇక్కడ చూడండి, ఎన్టీఆర్ అంటే నంది తిమ్మన, ఎన్ అంటే, టి అంటే తెనాలి రామకృష్ణుడు, అలాగే ఆర్ అంటే రామరాజు భూషణుడు, పి అంటే పింగళి సూరన, ఏ అంటే అయ్యలరాజు రామభద్రుడు, డి అంటే దుర్జటి, ఎం అంటే మాదయ్య గారి మల్లన, ఏ అంటే అల్లసాని పెద్దన. ఈ విధంగా ఎన్టీఆర్ పద్మ అనే ఈ కోడ్ ద్వారా అష్టదిగ్గజ కవులను గుర్తుంచుకోవచ్చు. అలాగే ఈ తెలుగు కోడ్ ఉంది చూడండి, అనమాదు అతేరాపిం అనేటువంటి ఈ కోడ్ ద్వారా కూడా ఈ అష్టదిగ్గజ కవుల్ని మనం సులువుగా గుర్తుంచుకోవచ్చు అన్నమాట. ఇది దీని యొక్క కవుల మీద కంపల్సరీగా మనకి టెట్లో కానీ డిఎస్సిలో కానీ అలాగే నెట్ సెట్ మొదలైన పరీక్షల్లో మనకి తరచుగా వీళ్ళ మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. కాబట్టి ఈ కోడ్ గుర్తుంచుకుంటే మనం ఎప్పటికీ కూడా వీళ్ళని మర్చిపోము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా నెక్స్ట్ వీడియోలో మరో కొత్త అంశంతో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.